పోలీస్ కానిస్టేబుల్స్ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, అలాగే హోమ్ మినిస్టర్ అనిత పాల్గొన్నారు సార్. పోలీసులకు పూర్తి స్వేచ్ఛను ఇస్తూ ఉన్నాం, శాంతి భద్రతలకే తొలి ప్రాధాన్యం. ఈ విషయంలో నేను పవన్ కళ్యాణ్ రాజీ పడము అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ రాజీ పడరు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు చెబుతూ ఉన్నారు సార్. ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
మా పార్టీ చేసిన మా మిత్రుడు పవన్ కళ్యాణ్ పార్టీ గాని ఎవరు మేము చెయ్యం. చేస్తే అలాంటి నేరస్తులకి పూర్తిగా సహకరించమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మాకు స్టేట్ ఫస్ట్, రాష్ట్ర భద్రతకే మా ప్రాధాన్యత. మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది, ప్రజలకు రక్షణ ఇచ్చే బాధ్యత మీదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
రైట్, నెక్స్ట్ కూడా అన్నారు సార్, ఆ బాధ్యత నేను పవన్ కళ్యాణ్ తీసుకుంటాము అని చెప్పి. నా డౌట్ ఏంటంటే sir, law and order CM దగ్గర ఉంటుంది చంద్రబాబు నాయుడు, హోమ్ మినిస్ట్రీ ఏమో అనిత దగ్గర ఉంది. ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ గతంలో చెప్పారు నేను అటవీ పర్యావరణ పంచాయతీ రాజ్ శాఖ మంత్రిని అని చెప్పేసి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ లా అండ్ ఆర్డర్లో పవన్ కళ్యాణ్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు సార్, ఎందుకు?
అంటే బహుశా పవన్ కళ్యాణ్ సంతృప్తి పరిచే క్రమంలో భాగమై ఉంటుంది. హోంమంత్రిత్వ శాఖ మరి పవన్ కళ్యాణ్కి ఇవ్వబోతున్నారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ హోంమంత్రి పనితీరు పైన చాలా బహిరంగంగానే ఇప్పుడు మీరు ప్లే చేసిన బయటే కాదు, అంతకుముందు ఒక డిఎస్పి వ్యవహార సరళి పైన డైరెక్ట్గా ఎస్పీకే ఫోన్ చేసి అంటే త్రూ హోమ్ మినిస్టర్ చెప్పకుండా, సాధారణంగా మంత్రి క్యాబినెట్ మంత్రులు ఏం చేస్తారు, అందులో ఉప ముఖ్యమంత్రికి స్థాయి ఏముంది ఇష్యూ ఉంటే డైరెక్ట్గా హోంమంత్రి చెప్తారు, అమ్మ చూడండి అంటే. కానీ మరి హోంమంత్రి చెప్పకుండా నేరుగా ఎస్పీకి చెప్పాడు. సో అదే అంటే మరి హోంమంత్రి చెప్పినా ఉపయోగం ఉండదు అనుకున్నాడా, హోంమంత్రి పనిచేయాలని భావించాడా, తన స్థాయికి కాదు అనుకోని ముఖ్యమంత్రి చెప్పిందన్న అర్థం చేసుకోవచ్చు. హోంమంత్రి దాన్ని చెప్పడం ఏంటి, నేను ముఖ్యమంత్రి చెప్తాను, కానీ డిఎస్పీకి ఎస్పీకి చెప్ప కిందికి వచ్చాడు. సో డీజీపీకి, సారీ ఎస్పీ కూడా డీజీపీకి చెప్పినట్టున్నారు. సో బట్ హోంమంత్రికి ఎందుకు చెప్పలేదు అనే ప్రశ్న ఉత్పన్నమైంది. అంటే లా అండ్ ఆర్డర్ విషయంలో, హోమ్ మినిస్ట్రీ పనితీరు విషయంలో పవన్ కళ్యాణ్కి అభ్యంతరం ఉంది అనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది కదా. అఫ్కోర్స్ హోంమంత్రి మా అన్నగా నాకు సలహా ఇస్తారని ఆమె చాలా కష్టపడుతుంది పాపం, ఆమె దాని నుంచి బయటపడటానికి. ఎందుకంటే ఏకంగా పవన్ కళ్యాణ్ అటాక్ చేస్తే ఏం చెప్పగలుగుతుంది? చంద్రబాబు నాయుడు అయితే రక్షణకు రాడు. అదే జగన్ అటాక్ చేశారనుకోండి, పార్టీ మొత్తం రక్షణకు వస్తుంది హోమ్ మినిస్టర్కు. కానీ సాక్షాత్తు పవన్ కళ్యాణ్ దాడి చేస్తే పార్టీ రక్షించదు, నాయకుడు రక్షించడు. అందువల్ల ఆమె ఏకాకి అయిపోయి తనను తాను కాపాడుకోవటానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు నేను పవన్ కళ్యాణ్ కలిసి, ఇవాళ పత్రికలో వచ్చింది అయితే ఇప్పుడు ఆ బయటలో ఇంకా స్పష్టంగా లేదు, నేను పవన్ కళ్యాణ్ మేము శాంతి భద్రత విషయంలో రాజీ పడము అన్నాడని. మరి పవన్ కళ్యాణ్ నేను అనాల్సిన అవసరం ఏంది? టెక్నికల్గా deputy chief minister is not a constitutional role, it is only a political role. పోనీ మా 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 కూటమి బాధ్యత నేను పవన్ కళ్యాణ్ అని పొలిటికల్గా అంటే ఓకే, ఇది పొలిటికల్గా కాదు, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్గా అంటున్నాడు లా అండ్ ఆర్డర్ను. సో అందువల్ల ఎక్కడో ఒక చోట పవన్ కళ్యాణ్ హోంమంత్రిత్వ శాఖ పనితీరు పైన, హోంమంత్రి పనితీరు పైన అసంతృప్తిగా ఉన్నాడు కనుక అతన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాను అని చెప్పడమా, లేదా ఇలా భవిష్యత్తులో ఓపెన్గా అభిశంసించకుండా, తోటి మంత్రులను అభిశంసించకుండా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవడమా? ఎందుకంటే తాను కూడా జాయింట్ అకౌంట్ చేసేసాడు కదా ఇప్పుడు. ఇక హోమ్ మినిస్టర్ని ఎట్లా అనగలుగుతాడు ఇప్పుడు? ఇప్పుడు ఆ ఫస్ట్ బయటలో మీరు చూపెట్టారు కదా, నేను పంచాయతీరాజ్, అటవీ, పర్యావరణ శాఖ మంత్రిని, అంటే నాకు హోం మంత్రిత్వ శాఖలో నేనేం చేయలేనున్నాను, మీరు చేస్తలేరు, నేను తీసుకోవాల్సి వస్తుంది అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరి వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ను ఇక ముందు ఈ రకమైన వ్యాఖ్యలు చేయకుండా ఉంచేందుకు ఆయనను కూడా ఇన్వాల్వ్ చేసి జాయింట్ అకౌంట్ చేసి పడేశాడు ఆ ల్యాండ్ ఆర్డర్ను. అంటే జాయింట్ అకౌంట్ అంటే మళ్ళీ ట్రైలేటరల్ అకౌంట్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, హోంమంత్రి ముగ్గురు. సో జాయింట్ అకౌంట్ చేయగలిగాడా అనేది పాయింట్. సో అసలు ఇక లేదు మరి పవన్ కళ్యాణ్ హోంమంత్రి పవన్ కళ్యాణ్ అన్నాడు కనుక నేను హోంమంత్రిగా తీసుకుంటే పరిస్థితులు ఇలా ఉండవని హెచ్చరించాడు కనుక పవన్ కళ్యాణ్ సామర్థ్యాన్ని గుర్తించి, ఆయనకున్న ఆసక్తిని గమనించి, ఆయన ఆవేదనను అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్కు మరి ఏమైనా హోంమంత్రి పదవి ఇవ్వబోతున్నారా, ఇలాంటివి ఏవి మనకు తెలియదు. బట్ ఒకటి మాత్రం నిజం, తాను పవన్ కళ్యాణ్, TDP Janasena are on the same path, divergent పాత్లో లేము అనేది మాత్రం ఎస్టాబ్లిష్ చేయాలన్నది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రయత్నం. అది మాత్రం చెప్పగలం, మిగతా అన్ని స్పెక్యులేషన్.